హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ సండే అండి. అందరూ లేచారండి? అందరు టీ కాఫీలు తాగారా? నేనైతే ఇంకా ఇప్పుడే వేడి నీళ్ళలో కొద్దిగా హనీ వేసేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని తాగుతున్నాను. మార్నింగ్ డైలీ టీ కాఫీల కన్నా ముందు ఇలా ఒక గ్లాస్ వేడి వాటర్ అయినా తాగండి, హెల్త్కి చాలా మంచిది. ఇంకా మీ అందరికి ఒక చిన్న మాట, పేరెంట్స్ ఉన్నప్పుడే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి ప్లీజ్. ఈ రోజుల్లో అయితే కొంతమంది పిల్లలు పేరెంట్స్ చెప్పిన మాటకి వాళ్ళ విలువనివ్వకుండా చిన్న చిన్న మనస్పర్ధాలకి ఏదైనా చిన్నగా మందలించినా సరే సూసైడ్ వరకు వెళ్తున్నారు. మీరు అలా చేస్తే వాళ్ళకి ఎంత కడుపు కోత మిగులుతుందో ఆలోచించండి. Please respect parents, పేరెంట్స్కి విలువ ఇవ్వండి. మీకోసం ఏ స్వార్థం లేకుండా చేస్తున్నారంటే అది ఒక పేరెంట్స్ మాత్రమే. వాళ్ళకు కడుపు కోత అస్సలు మిగిల్చకండి. 10th inter విద్యార్థులు ఈ మధ్యలో చాలామంది చిన్నగా మందలించినందుకే సూసైడ్ చేసుకుంటున్నారు. ప్లీజ్ అలా చేయకండి.